నమస్తే, welcome to golimaar T V. నిన్న బీఆర్ఎస్ పార్టీ రైతు నిరసన దీక్ష చాలా విజయవంతంగా నిర్వహించింది. సో ఈ విషయంపై మనతో చర్చించడానికి సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి ఈ ఈ ఇష్యూపై కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అయితే ఈ రైతు నిరసన దీక్ష బీఆర్ఎస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గంలోనే చేపట్టడానికి పొలిటికల్ కారణాలు ఏమైనా ఉన్నాయా?
అసలు నియోజకవర్గాన్ని ఎంచుకోవడం దగ్గర నుంచి ఈ సమయం వరకు కూడా చాలా పొలిటికల్ సిగ్నిఫికెన్స్ ఉందనే చెప్పాల్సి ఉంటుంది. ఆ నియోజకవర్గంలో కొడంగల్ నియోజకవర్గం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక కంచుకోట లాంటి నియోజకవర్గం. అక్కడ ఉద్యమం జరిగింది. ఎందుకంటే లగచర్ల ఫార్మా సిటీ అనుకోవడం, ఫార్మా సిటీకి వ్యతిరేకంగా రైతులు తిరగబడ్డము, ఇవన్నీ ఇష్యూస్ అనేవి కలిసి వచ్చినాయి. అందులోని ముఖ్యంగా కోహెడ ఈ కోస్గి కోస్గిలో జరపడంలో ఉద్దేశం ఏంటంటే ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనే రాజకీయపరమైనటువంటి వార్నింగ్ ఇవ్వడము, సవాల్ చేయడము, ఛాలెంజ్ చేయడం ద్వారా బీఆర్ఎస్ శ్రేణులు కాదు కొంతకాలంగా చూస్తుంటే కనుక రకరకాల ఉద్యమాలు చేసినప్పటికీ అనుకున్నటువంటి ఆశించినటువంటి స్థాయిలో బీఆర్ఎస్ ఆ రిజల్ట్ని రాబట్టలేకపోయింది. రైతులు అనేటటువంటిది ఒక మేజర్ ఇష్యూ. రైతుల్లో కొంత అసంతృప్తి ఉందనే వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే రైతు భరోసా లేదా రైతు బంధు అది అమలు చేయడంలో ఉండేటటువంటి లోపాలు కానీ, రుణమాఫీలో చోటు చేసుకున్నటువంటి ఇష్యూస్ కానీ, అందులోని బీఆర్ఎస్కి గ్రామీణ ప్రాంతాల్లో పట్టు అవసరం. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో బీఆర్ఎస్ ఆల్రెడీ కాంగ్రెస్ కంటే బీజేపీ కంటే కూడా బలమైనటువంటి పార్టీగా పంతొమ్మిది స్థానాల వరకు తెచ్చుకున్నటువంటి ప్రాధాన్యం ఉంది. గ్రామ ప్రాంతాల్లోనే పార్టీ దెబ్బతింది. గ్రామ ప్రాంతాల్లోనే ఆ పార్టీకి రాజకీయ చైతన్యం నింపుకుంటూ ప్రజల్లోకి వెళ్లాల్సిన అవసరం ఉంది. వీటన్నిటికీ రైతులు మెయిన్ గ్రామాలంటే రైతులు ఎక్కువ ప్రధానంగా ఉంటారు కనుక ఈ ఇష్యూ దొరికింది. లగచర్ల అనేటటువంటి ఇష్యూ ఫార్మాసిటీకి సంబంధించి ప్రభుత్వం వెనక్కి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. రైతులను సంఘటితపరచాల్సినటువంటి అవసరం వచ్చింది. ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనే సవాల్ చేస్తే కనుక బీఆర్ఎస్ శ్రేణుల్లో కూడా నైతిక స్థైర్యం పెరుగుతుంది. ఎటు ఇది చాలా మేజర్ పొలిటికల్ ఇష్యూగా మారిపోతుంది కనుక అక్కడ సమావేశాన్ని పెట్టుకుంటూ ఒక రకంగా చెప్పాలంటే జంగ్ సైరన్ మోగించారనే చెప్పాలి. ఇది నిజానికి బీఆర్ఎస్ భవిష్యత్తులో ప్రజల్లోకి వెళ్ళడానికి వరుస సమావేశాలు నిర్వహించడానికి గ్రామ స్థాయిలో నుంచి మొదలు పెడితే కనుక పెద్ద నాయకులు అంటే జిల్లాల స్థాయి నుంచి ప్రాంతీయ స్థాయిల వరకు, అంటే కేసీఆర్ స్థాయి నాయకులు అయితే ప్రాంతీయ స్థాయిల వరకు సమావేశాలు నిర్వహించడానికి ఇది ఒక మొదటి అడుగుగా మనం చూడాలి. ఆ మేరకు బీఆర్ఎస్ కొంచెం మంచి రిజల్ట్నే రాబట్టిందని చెప్పుకోవాలి.
సార్, అయితే ఇప్పుడు కేసీఆర్ గారు రంగంలోకి దిగుతారని ప్రజలంతా ఎదురు చూస్తున్న సమయంలో మళ్ళీ ktr ఈ ఇష్యూని నడపండి అంటే ఈ సభ నిర్వహించి ఈ నిరసనలో పాల్గొనడంలో రీజన్ ఏమై ఉండొచ్చు?
ఇటీవల కాలంలోనే మనం వార్తల్లో చూసాము. మనం కూడా గతంలో అనుకున్నట్టుగానే జగిత్యాలలో కానీ లేదంటే జడ్ ఇక్కడ కానీ అంటే సిద్దిపేటలో కానీ ఈ సమావేశాన్ని అంటే నిర్వాల నిర్వహించాలనేటటువంటి ఉద్దేశంతో ఉన్నట్లుగా కేసీఆర్ స్వయంగా వెల్లడించారు. భారీ సభ పెట్టబోతున్నాను, ప్రజల్లోకి రాబోతున్నాను, ఇంకా కొట్టుడే దంచుడే అన్నటువంటి తీరులో కేసీఆర్ ప్రకటన చేశారు. ఆ తర్వాత కేసీఆర్ రంగంలో దిగుతారు అనుకున్నారు. అయితే ఇంకా అది ఆ సమావేశానికంటే లక్షల మందితోటి జరిపేటటువంటి సమావేశానికి ఒక నాందిగా లేదంటే సన్నాహక సమావేశాలుగా ప్రజల యొక్క నాడి, రైతుల నాడి ఎలా ఉందో తెలుసుకునేటటువంటి అంశంగా ktr కర్త కర్మ క్రియ అన్ని తానే ఈ సమావేశాన్ని నిర్వహించారు. ఆ మేరకు సక్సెస్ అయ్యారు. ముఖ్యంగా మనం దీని యొక్క ఇంపాక్ట్ చాలా ఎక్కువగానే బీఆర్ఎస్ అంచనా వేసుకుంటుంది. కాంగ్రెస్ శ్రేణులు కూడా అప్రమత్తం కావాల్సినటువంటి అవసరాన్ని కూడా తెలిపిందనే చెప్పుకోవాలి. ఇష్యూ మేజర్గా ఉండడము, అందులోని ఇప్పటికంటే ఈ ఒక నియోజకవర్గానికే పరిమితమైనటువంటి సమావేశంగా మనకి బయటికి బహిరంగంగా కనిపించినప్పటికీ మొత్తం రాష్ట్ర స్థాయిలో ఉండేటటువంటి రైతాంగాన్ని అంతటినీ అడ్రస్ చేసే విధంగా ktr ప్రసంగించడం అనేది ఇది ఒక సన్నాహకమైనటువంటి నిరసన ఉద్యమానికి, అంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేపట్టే నిరసన ఉద్యమానికి ఒక సన్నాహకమైనటువంటి బహిరంగ సభ కానీ, అందులోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సవాల్ చేసేటటువంటి సమావేశంగానే చూడాలి. అసలు కేసీఆర్ ఎందుకు రాలేదంటే కేసీఆర్ ఇప్పటికీ కూడా రేవంత్ రెడ్డిని తన స్థాయి నాయకుడుగా రాజకీయంగా అంగీకరించలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. ఉద్యమం, పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉండడము, వివిధ కారణాల దృష్ట్యా తాను తన సొంత నియోజకవర్గంలో కానీ సిద్దిపేటలో కానీ భారీ బహిరంగ సభ పెట్టడం అంటే అది రాష్ట్ర ప్రజలందరికీ సంబంధించినటువంటి సమావేశం. అదే ఈ కొడంగల్ వెళ్ళి కేసీఆర్ అక్కడ కూర్చుని మాట్లాడితే కేసీఆర్ కూడా రేవంత్ రెడ్డిని సవాల్ చేయడానికి దిగి వచ్చాడు అనేటటువంటి పొలిటికల్ భావన, అంటే రాజకీయపరమైనటువంటి చిహ్నం, సంకేతం వెళ్ళొచ్చు, ఆ రకమైనటువంటి సంకేతం పంపడానికి కూడా కేసీఆర్ సిద్ధంగా లేడు. అందువల్లే రేవంత్ రెడ్డిని ధీటుగా ఎదుర్కొంటున్న ktr సరిపోతాడు, తాను ఇంకా పెద్ద నాయకుడు కనుక తను నిర్వహించేటటువంటి సభా సమావేశం వేరు, ముఖ్యమంత్రిని సవాల్ చేయడం మాత్రం ktr చూసుకుంటాడా అనేటటువంటి కోణం కూడా ఇవ్వాలి కనుక అక్కడ సమావేశానికి కేసీఆర్ హాజరు కాకుండా ktr తోటే సరిపెట్టారని మనం భావించాలి. కేసీఆర్ అయితే రంగం సిద్ధం చేసుకుంటున్నారు, కానీ ఈ సమావేశాన్ని మాత్రం ktr కి అప్పగించారు.
సార్, అయితే ఇప్పుడు కొడంగల్లో జరిగిన రైతు నిరసన సభ ఏదైతే ఉందో ఇది రాష్ట్ర రాజకీయాల్లో ఎటువంటి ప్రభావం చూపించబోతుంది?
అంటే రైతు నిరసనలు ఏ రకంగా టర్న్ తీసుకోవచ్చు, రైతుల అసంతృప్తి అనేది తట్టుకోవడం రాజకీయ పార్టీలకు కానీ ప్రభుత్వాలకు కానీ సాధ్యమయ్యేటటువంటి పరిస్థితి కాదు, లేదు. ఎందుకంటే వాళ్ళ పట్ల కామన్ మ్యాన్లో కూడా ఒక సింపతి, కేవలం రైతాంగ వర్గాల్లోనే కాకుండా రైతులంటే వాళ్ళు నష్టపోతున్నారు, వాళ్ళకి ఆరుగాలం శ్రమిస్తారు, ఇలా ఒక సింపతి ఫ్యాక్టర్ ఉంటుంది రైతుల్లో. అందువల్ల ప్రభుత్వాలు ఎప్పుడు కూడా రైతులు రోడ్డు ఎక్కితే కనుక చాలా చాలా సెన్సిటివ్గా తీసుకుంటూ ఉంటాయి. కానీ ఆ రైతులే ఉద్యమం చేపట్టాల్సినటువంటి పరిస్థితికి వాళ్ళని అప్రమత్తం చేయడం, లేదంటే వాళ్ళని చైతన్యపరచడం ద్వారా బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వం గుండెల్లో రైళ్లు పరిగెట్టించాలనే లక్ష్యంతో ఉన్నట్లుగా మనకు అర్థమవుతుంది. మనం గతంలో చూసామంటే ఈ ఈ రాష్ట్రాన్ని ఉదాహరణ పక్కన పెడితే నందిగ్రామ్ అంటే వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్లో కమ్యూనిస్టు ప్రభుత్వం ముప్పై ఏళ్ల పైకి చిలుకు పరిపాలన చేసిన తర్వాత నందిగ్రామ్లో కెమికల్ ఫ్యాక్టరీ, కెమికల్ రసాయనమైనటువంటి కేంద్రం ఏర్పాటు చేయడానికి ఇండస్ట్రియల్ పాలసీలో భాగంగా ప్రత్యేక ఆర్థిక మండలి కింద అప్పుడు ఉన్నటువంటి కమ్యూనిస్టు ప్రభుత్వం రెండు వేల ఏడు సంవత్సరంలో నిర్ణయం తీసుకోవడంతో ముప్పై ఏళ్ల ప్రభుత్వం కుప్పకూలడానికి లేదంటే ఒక పునాది రాయబడినట్లుగా భావించాలి. తర్వాత సింగూరు భూముల సేకరణకు సంబంధించి నందిగ్రామంలో రైతుల భూముల సేకరణకు సంబంధించి రైతులు తిరగబడి అక్కడ కాల్పులు జరగడము అదంతా జరిగిన తర్వాత మళ్ళీ రెండు వేల ఎనిమిదిలో సింగూరులో మళ్ళీ టాటా కార్ల ఫ్యాక్టరీకి సంబంధించి రైతుల ఉద్యమం జరగడము, రైతులు వ్యతిరేకంగా ఉండటం, ఆ నేపథ్యం నుంచే మమతా బెనర్జీ పెద్ద నాయకురాలుగా ఎస్టాబ్లిష్ కావడం, ఇవన్నీ అంటే రైతు ఉద్యమాలు, రైతుల సంఘర్షణ, రైతుల భూసేకరణ అనేది రాజకీయ టర్న్ తీసుకుంటూ రాజకీయంగా మమతా బెనర్జీ లాంటి నాయకులు ఎదగడానికి ముప్పై ఏళ్ళుగా పరిపాలిస్తున్నటువంటి కమ్యూనిస్టుల కోటలు కూలిపోవడానికి కారణమయ్యాయి. అందువల్ల ఇక్కడ కూడా లగచర్ల ఫార్మాసిటీ దానికి వ్యతిరేకంగా ఒక చిన్న ఉద్యమం, దాన్ని ఇంకా కొంచెం ఫ్లేరప్ చేస్తూ బీఆర్ఎస్ రాజకీయంగా ముడిసరుకు చేర్చడం, అంటే అగ్నికి ఆజ్యం తోడైనట్లు అక్కడ ఇష్యూ ఉంది. దాంట్లో అగ్నికి నెయ్యి వేస్తారు, వేస్తే పెద్ద మంట అవుతుంది, రైతుల్లో అప్పటికే ఉన్నటువంటి అసంతృప్తి ఇంకా పెరుగుతుంది, రాష్ట్రం అంతా వ్యాపిస్తుంది. అక్కడ జరిగింది కూడా వెస్ట్ బెంగాల్లో నందిగ్రామ్ సింగూరులో రైతుల నుంచి మొదలై తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించింది. అలాంటి ఒక అంటే దాంతో పూర్తి స్థాయిలో మనం సాపేక్షంగా కంపేర్ చేయలేకపోయినప్పటికీ అటువంటి రైతు ఇష్యూని తీసుకోవడం వల్ల అడ్వాంటేజ్ అవుతుంది అనేటటువంటిది పొలిటికల్గా అసెస్మెంట్. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఇది ఎటు టర్న్ తీసుకుంటుంది, ఇది నిజంగా రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వం మీద పెద్ద ఉద్యమ స్థాయికి వెళుతుందా, రేపు ఎలక్షన్స్ వచ్చినప్పుడు ప్రజలు అంటే రైతులు వ్యతిరేకంగా తీర్పు ఇవ్వడానికి కారణమవుతుందా అనేది మనం ఇప్పుడే చెప్పలేకపోయినప్పటికీ ఆ ఇష్యూ మాత్రం ఫోకస్లోకి రావడానికి, రైతుల్లో ఉండేటటువంటి అసంతృప్తి వెల్లడి కావడానికి బీఆర్ఎస్ పొలిటికల్ మైలేజ్కి ఇది ఖచ్చితంగా ఉపయోగపడిందని మనం చెప్పాలి.
సార్, ఇందాక మీరు మాట్లాడుతూ ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని అండ్ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కంపేర్ చేస్తూ కేసీఆర్ గారు నా స్థాయి వ్యక్తి కాదు రేవంత్ రెడ్డి అని అనుకుంటున్నారని మీరు అన్నారు. అది ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఓకే, బట్ ప్రజలకి ఆయన ఏం సమాధానం చెప్తారు? ప్రజలు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఆయన అసెంబ్లీకి రాకపోవడం కానీ, బయట ఎక్కడ కూడా పెద్ద పెద్ద అంటే రెగ్యులర్ సభలు ఏమీ లేవు, రెగ్యులర్ మీటింగ్స్ కూడా ఏం లేవు. ఎప్పుడో ఫిబ్రవరి ఎండింగ్లో ఎప్పుడో ఒక పెద్ద సభ ఉంటుందని చెప్తున్నారు. కానీ నా స్థాయి వ్యక్తి ఈయనైతే కాదు ప్రస్తుత ముఖ్యమంత్రి అని అనుకుంటున్నారు, ఓకే, బట్ ప్రజలకు ఏ ఏ రకంగానే సమాధానం చెప్తారు?
ఖచ్చితంగా ఇది అంటే రాజకీయంగా ఏ నాయకుడు ఎంత పెద్ద వ్యక్తి అయినప్పటికీ ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని అంగీకరించాలి. అంతేకాకుండా ఇప్పుడు ఆ స్థాయిలో ముఖ్యమంత్రిగా కూర్చున్నది రేవంత్ రెడ్డి, అంటే ఆ స్థానాన్ని గౌరవించాలి. రేవంత్ రెడ్డి చిన్న వ్యక్తి కావచ్చు, లేదంటే రేవంత్ రెడ్డి ముఖం ఎవరికి తెలియకపోవచ్చు, కాంగ్రెస్ హైకమాండే ఆయన రుద్దుండొచ్చు, ఏది చేసినా సరే ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యేలు ఆయన్ని ఎన్నుకున్నారు, మెజార్టీ ప్రజల యొక్క తీర్పు అది. అందువల్ల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్థాయి కాదు అనేది కేసీఆర్ యొక్క భావనే. కానీ ఆయన ప్రధాన మళ్ళీ అదే సమయంలో చూస్తే కనుక కేసీఆర్లో కూడా ద్వంద్వం కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా హోదా తీసుకున్నాడు. ప్రతిపక్ష నాయకుడిగా పాత్ర పోషించేటప్పుడు నిజానికి సభలకు హాజరు కావాలి, సభానాయకుడిగా రేవంత్ రెడ్డి ఉంటాడు, ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఉంటారు. ముఖాముఖిగా వివిధ అంశాల మీద సమయం కూడా సభల్లో ప్రతిపక్ష నాయకుడు స్పందించడానికి ఎక్కువ సమయం ఇస్తారు, అంటే ముఖ్యమంత్రి తర్వాత. అటువంటి స్థితిలో దానిని వినియోగించుకోవట్లేదనే ఒక రకంగా చెప్పాలి. ఎంతసేపు చూస్తే కనుక ktr, హరీష్ రావు పోరాడుతున్నారు తప్పితే కేసీఆర్ లాంటి స్టాల్వాటు పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు ప్రస్తుతం. వీళ్ళిద్దరి యొక్క పోరాటం కానీ, రాజకీయ పోరాటం కానీ, వాగ్వాదం కానీ అసెంబ్లీలో ఉంటే వాస్తవాలు ఏంటి, ఏం జరిగింది, ఇద్దరూ బాధ్యులు. నిజానికి ప్రతిపక్షము ప్రధా ప్రధానమైనటువంటి ప్రభుత్వం ఎంత, ముఖ్యమంత్రి ఎంతటి బాధ్యుడో ప్రధాన ప్రతిపక్షం కూడా అంతటి బాధ్యతే. రెండు శాతం ఓట్ల తేడా ఉంటుంది, సీట్ల సంఖ్య ఎంత ఉన్నప్పటికీ ప్రధాన ప్రతిపక్షం కూడా ప్రజల తరపున పోరాటం చేయాల్సిన బాధ్యత ఉంది. ఆ బాధ్యతను మాత్రము కేసీఆర్ పూర్తిగా నిర్వర్తించట్లేదు. అది అది ఎప్పటి నుంచి అంటే ప్రజల కోణం నుంచి చూస్తే కనుక కేసీఆర్ పూర్తి స్థాయిలో తనకి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకి న్యాయం చేస్తున్నాడా, ప్రధాన ప్రతిపక్ష నేతగా ఆయన న్యాయం చేస్తున్నాడా అంటే సందేహమే, ఖచ్చితంగా అది సందేహమే. కానీ ప్రజల కోణంలోంచి కాకుండా తాను వ్యక్తిగత కోణంలోంచి, ఉద్యమ నాయకుడి కోణంలోంచి అసెస్ చేసుకుంటున్నారు కేసీఆర్. ఎప్పుడు కూడా తాను పెద్ద నాయకుడు. నిజంగానే ఉద్యమ స్థాయి నుంచి చూసినా, రాష్ట్ర ఏర్పాటు స్థాయి నుంచి చూసినా, రాష్ట్ర ఏర్పాటులో నెంబర్ వన్ నాయకుడు ఎవరు అంటే కేసీఆర్, ఇంకా దాంట్లో తిరగలేదు. ఉద్యమాన్ని నడిపి ఒకసారి ఉద్యమం చల్లారి ఉన్నటువంటి సమయంలో పార్టీని పెట్టి ప్రజలందరినీ ఏకీకృతం చేసి అన్ని పార్టీలను ఒప్పించి రాష్ట్ర ఏర్పాటులో కీలక పాత్రధారి ఎవరు అంటే కేసీఆర్, అందులో డౌట్ లేదు. కానీ పదేళ్ల పరిపాలన తర్వాత ప్రజలు ఆయన్ని ఆయన పట్ల లేదంటే ఆయన పార్టీ పట్ల అసంతృప్తి వ్యక్తం చేసి నువ్వు కాదు కాంగ్రెస్కు ఒకసారి అవకాశం ఇవ్వాలి, రాష్ట్ర ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్కు ఒకసారి అవకాశం ఇవ్వాలని ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఎవరు కూర్చున్నారు అనేది ఆ సీట్లో, ముఖ్యమంత్రి సీట్లో ఎవరు కూర్చున్నారు అనేది ప్రాధాన్యం కాదు, ఆ సీటుకి ప్రాధాన్యం ఉంటుంది. రాష్ట్రాన్ని పరిపాలించే హక్కులు బాధ్యతలు ఎవరున్నారు దాన్ని గౌరవించాలి. అంతేకాకుండా దానికి అనుగుణంగానే ఆందోళన చేసినా, ఉద్యమం చేసినా, ఏం చేసినా ప్రజాస్వామ్య వేదిక అయినటువంటి శాసనసభలో తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయాలి. పదేళ్లలో తాను సంపాదించినటువంటి అనుభవాన్ని కానీ, గత ప్రభుత్వంలో తాను చేసినటువంటి అభివృద్ధి కానీ వివరించడానికి కూడా శాసనసభ వేదిక లేదంటే సమావేశాలు కూడా పెట్టాలి. కానీ ఇక్కడ కేసీఆర్ స్వయంగా రాజకీయంగా చూస్తే కనుక కేసీఆర్ స్వయంగా కొడంగల్ వెళ్ళి సవాల్ ఛాలెంజ్ చేయడం, సవాల్ చేయడం అంటే రేవంత్ రెడ్డిని పొలిటికల్గా సమవుజ్జిగా భావించినట్లుగానే మొట్టమొదటి సమావేశాన్ని ఒక ఐదు పది లక్షల మందితో పెట్టాలని అనుకుంటున్నారు. అటువంటిది కొడంగల్ నియోజకవర్గ స్థాయికి వెళ్ళి పెట్టడం అంటే ఆ ఆ సిగ్నల్స్ రేవంత్ రెడ్డిని తనతో స్థాయితోటి రాజకీయంగా పెంచినట్లుగా అవుతుంది. అంటే ముఖ్యమంత్రిగా ఎవరు అవునన్నా కాదన్నా చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ముఖ్యమంత్రి నెంబర్ వన్. కానీ రాజకీయ లెక్కలు, రాజకీయంగా ముఖ్యమంత్రిని తాను చాలా తదేకంగా కాన్సన్ట్రేట్ చేస్తున్నాను, రేవంత్ రెడ్డి నా టార్గెట్ అనేటటువంటి సిగ్నల్, పొలిటికల్ సిగ్నల్ ఇవ్వడానికి, జెస్చర్ ఇవ్వడానికి సిద్ధంగా లేడు కేసీఆర్. అందువల్లనే ktr ని పంపడంలో ఆ ఉద్దేశం అలా ఉంది, అంతే తప్ప దానికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి స్థాయా కాదా అంటే ప్రజాస్వామ్యంలో ముఖ్యమంత్రి రాష్ట్రంలో నెంబర్ వన్, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఎవరున్నా సరే అది ఆయన తర్వాత స్థానం వస్తుంది రాజకీయంగా, రాజకీయంగా కాదు, చట్టబద్ధంగా. కానీ రాజకీయంగా ఎవరు ముఖ్యులు అంటే కేసీఆర్ రాజకీయంగా ఆయన ఉద్యమం కానీ, ఆయన పదేళ్ల పాటు పాత్ర పోషించడం కానీ, వీటన్నిటిలో పొలిటికల్గా ఉండేటటువంటి ఈక్వేషన్స్ వేరేగా ఉంటాయి, రాజ్యాంగబద్ధంగా ఉండేటటువంటి ఈక్వేషన్స్ వేరేగా ఉంటాయి. రాజ్యాంగబద్ధంగా ఎవరు కాదనలేరు, తిప్పిపుచ్చలేరు. అందువల్ల దాన్ని పక్కన పెట్టేద్దాం. కానీ రాజకీయంగా ఆ సిగ్నల్స్ ఇవ్వడానికి సిద్ధంగా లేడు. అందువల్లనే కేసీఆర్ అటెండ్ కాలేదని మనం చెప్పుకోవచ్చు.